శనివారం ఎపిసోడ్ చూసిన తర్వాత బిగ్ బాస్ టీం తనూజ్ గారిని టార్గెట్ చేసినట్టు అనిపించిందా లేదా? సో ఒక్కొక్కరికి ఒక్కొక్కలా అనిపించి ఉండొచ్చు, నాకైతే అనిపించింది. ఎందుకంటే గనక సో అక్కడ అడిగిన క్వశ్చన్స్ ఏవైతే ఉన్నాయో, సుమన్తో నువ్వెందుకు సుమన్ సెలెక్ట్ చేసుకున్నావు అని చెప్పేసి తనూజ్ గారిని అడగడం అయితే జరిగింది. కానీ కళ్యాణ్ అడిగారా? కళ్యాణ్ కూడా సుమన్ గారిని సెలెక్ట్ చేసుకున్నాడు, సుమన్తో గేమ్ ఆడి గెలిచాడు అనమాట కళ్యాణ్. సో ఈ క్వశ్చన్ అడిగారా? అలాగే ఆ రింగ్ దాచిన ఎవరైతే రీతు ఉన్నారో, రీతు రింగ్ ఎందుకు దాచావు, గేమ్ అయిపోయింది కదా, గేమ్ అయిపోయిన తర్వాత రింగ్ ఎందుకు దాచావు అని అడిగారా? సో అలాగే గేమ్ అయిపోయిన తర్వాత ఆల్రెడీ విన్నర్ డిక్లేర్ చేసిన తర్వాత సంజన గారు ఎవరైతే ఉన్నారో మళ్ళీ భరణి గారు గేమ్ ఆడినప్పుడు మళ్ళీ రింగ్ నువ్వు ఎందుకు ఇచ్చావమ్మా అక్కడ తీసి, ఆల్రెడీ గేమ్ అయిపోయిందని చెప్పి సంజన గారిని అడిగారా? సో అక్కడ రింగ్ వేసే టైంకి రింగ్ కనపడకపోతే అక్కడి నుంచి రింగ్ తీసి భరణి గారికి ఇచ్చి ఆ భరణి గారు వేశారనమాట రింగ్. సో అప్పుడు రెండు రింగులు అంటే మూడు రింగులు కదా ఉండాలి, రెండు రింగులు అంటే రెండో రింగుని తీసి మీరు ఎలాగిస్తారని చెప్పేసి రీతు అడిగింది. సో అటు రీతు కూడా ఒక పాయింట్ రేజ్ చేసింది కదా. సో గేమ్ అయిపోయిన తర్వాత నువ్వు రింగ్ ఎందుకు దాచావు, గేమ్ అయిపోయిన తర్వాత మళ్ళీ నువ్వు గేమ్ ఎందుకు కండక్ట్ చేసావు అని చెప్పేసి సంజన గారిని అడగాలి. సో అది అడగలేదు. అలాగే కళ్యాణ్ ఇమ్ము కలిపి గేమ్ ఆడారు, అందులో రీతి మీ ముగ్గురు కలిపి గేమ్ ఆడిన విధానం కానీ, అలాగే భరణి గారితో గేమ్ ఆడినప్పుడు కానీ, సో ఇవన్నీ కూడా గ్రూప్ గేమ్ అయితే ఆడడం జరిగింది. సో అందుకే ఆడియన్ నుంచి ఒక ఆవిడ అడగడం జరిగింది. సో ఆ పాయింట్ కూడా సమాధానం లేదు, ఎందుకంటే ఆవిడ అడుగుతున్నా కూడా సమాధానం దాటవేశారు అక్కడ నాగార్జున గారు. సో అంటే ఇమ్ము తాడు వదిలేసి ఆ బాల్ తీసుకున్నాడు చూసారా, ఇమ్ము ఆడియన్స్ అన్ని అబ్జర్వ్ చేస్తూ ఉంటారు అని చెప్పేసి నాగార్జున గారు చెప్పారు. సో మరి శనివారం ఎపిసోడ్ కూడా అందరూ అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. అంటే దీనివల్ల తనూజ్ గారికి బయట నెగిటివ్ అయ్యే ఛాన్సెస్ లేదు, ఎందుకంటే వీళ్ళు నెగిటివ్ చేశారు కాబట్టి తనూజ్ గారికి ఇది పాజిటివ్ అవుతుంది. నెక్స్ట్ ఏంటంటే కళ్యాణ్ ఒకవేళ పొగిడినా కూడా వచ్చే 2 వారాలు కూడా కళ్యాణ్కి ఓటింగ్ అయితే పడదు, ఎందుకంటే టికెట్ ఫినాలే గెలుచుకున్నాడు కాబట్టి ఓటింగ్లో ఉన్నది తనూజ్ కాబట్టి తనూజ్కి హెల్ప్ అయ్యే ఛాన్స్ ఉందన్నమాట. ఎందుకంటే వీళ్ళు ఎంత నెగిటివిటీ చేస్తే బయట అంతా పాజిటివిటీ అయితే వస్తుందన్నమాట. సో నాకేమనిపించింది అంటే కనుక, అంటే భరణి గారిని కూడా మ్యాథ్స్ స్టూడెంట్ అని చెప్పేసి, అంటే కొన్ని కొన్ని అంటే ఎప్పుడో మనం చిన్నప్పుడు చదువుకున్నాయి ఇప్పుడు గుర్తుండడం చాలా కష్టం అండి. సో అంటే ఎప్పుడో మనం చిన్నప్పుడు చదువుకున్న ఆ సబ్జెక్టుకి అనుగుణంగా పనిచేసే వాళ్ళు అయితే మాత్రం వాళ్ళకు గుర్తుంటాయి, కానీ ఆ సబ్జెక్ట్తో కనెక్ట్ లేకుండా ఒక 20-30 ఏళ్ళు గడిచిపోతే అది గుర్తు పెట్టుకోవడం చాలా కష్టం. సో కాబట్టి ఇక్కడ భరణి గారు తప్పు కూడా ఏం లేదు, ఆయనకు అనిపించింది ఆయన చెప్పడం జరిగింది. సో దానికి పొరపాటు ఎవరిదంటే బిగ్ బాస్ ఆ ప్రాపర్టీ ఎవరైతే ఇచ్చారో ఆ గేమ్ కండక్ట్ చేయడానికి, ఆ ప్రాపర్టీ ఇచ్చేటప్పుడే కొంచెం కరెక్ట్గా ఆ చెక్కి చేయించాలి. అవి ఆ కార్పెంటర్ గారు ఎవరైతే చేయించారో సో అది చూసుకుని ఇవ్వాలన్నమాట. తప్పు వీళ్ళ దగ్గర పెట్టుకుని వీళ్ళు నోరు అంటే వీళ్ళు మాట్లాడకుండా నోరు కుట్టేసినట్టు వీళ్ళు మాట్లాడితే కనుక వాళ్ళు ఏం మాట్లాడతారు, భయపడుతూ ఉంటారు. ఎందుకంటే ఇక్కడ నాగార్జున గారిది కూడా తప్పు అయితే లేదు. తప్పు ఏంటంటే కనుక బిగ్ బాస్ టీము ఏది చెప్పమంటే అదే నాగార్జున గారు చెప్తారనమాట. సో ఆయన అన్ని ఎపిసోడ్లో చూడరు కాబట్టి ఆయన చేత తప్పు లేదు. సో ఇది బిగ్ బాస్ టీం చేసిన తప్పు అనమాట. సో గేమ్ కండక్ట్ చేసేటప్పుడు అది ప్రాపర్గా ఉందా లేదా అన్ని చూసుకుని చెందవలసిన బాధ్యత వాళ్ళది. సగం వంపు ఉందా, సగం ముక్కు ఉందా, సగం ఇది ఉందా అన్నది వీళ్ళు చూసుకోవాలన్నమాట. అంటే మామూలుగా సిల్లీ గేమ్ కాకుండా వీళ్ళు టికెట్ టు ఫినాలే పెట్టారు. సో కంపల్సరీ అందులో టాప్ 5లో నేను ఉండండిరా బాబు, కంపల్సరీ ఆడే వెళ్ళాలి అనుకున్న వాళ్ళు ఉన్నారు. సో అలా ఉన్నారు కాబట్టి వాళ్ళు ఎంతో కొంత ఆశలు పెట్టుకుని ఉంటారు. సో వాళ్ళు పెట్టుకున్నారు, అక్కడ ప్రాబ్లం వచ్చింది కాబట్టి పెద్ద గొడవ కూడా పెద్ద కాదు. ఎందుకంటే ఒక పాయింట్ రేజ్ చేసింది, ఎందుకంటే అది ట్రయాంగిల్ కాదు అని చెప్పి తనూజ్ గారు చెప్పడం జరిగింది. సో ఆ పాయింట్ మీద ఆవిడ మాట్లాడడం జరిగింది. తర్వాత భరణి గారు మాట్లాడారు. సో ఇదంతా జరిగిన సో అన్నీ కలిపి మాట్లాడే ఒకరే తప్పు చేయలేదు కదా. సో అంటే ఇక్కడ ఒకరే ప్రశ్న అడగలేదు కదా, చాలా మంది చాలా తప్పులు చేస్తూ ఉన్నారు కదా. సో అందరినీ కూడా అడగాలి కదా. సో అడగకపోవడం తప్పు అని నేను అంటున్నాను అనమాట. అంటే తనూజ్ గారు అడిగిన ప్రశ్నలో తప్పు లేదు. సో దానికి వివరంగా చెప్పాలి తప్ప నువ్వు ఇన్ని వారాలు ఉన్నావు, నీకు తలకెక్కిపోయింది, సో కాబట్టి ఏది పడితే అది చేస్తున్నావు, ఏది పడితే అది మాట్లాడుతున్నావు, అసలు గొడవకి కారణం నువ్వే, ఆ మ్యాథ్స్ సైన్స్ స్టూడెంట్ ఏదో అన్నారు ఆయన. సో నేనేమంటున్నానంటే ఆవిడ గొడవకి కారణం కాదు, ఎందుకంటే అక్కడ పాయింట్ అడిగింది, ఆవిడ పాయింట్ అడిగింది. ఫైనల్గా భరణి గారు ఏమన్నారు, సంచాలక నిర్ణయం ఫైనల్ నిర్ణయం అన్నాడు. సో అక్కడ జరిగిన దాంట్లో దానికి సంబంధించి సంజన గారిని అడగాలి, రీతుని అడగాలి, తర్వాత వీళ్ళని అడిగితే ఒక సమన్యాయంగా ఉంటుంది. సో కొంతమందిని పక్కన పెట్టేసి కొంతమందిని అడుగుదాం, కొంతమందిని తిడదామంటే కనుక చూసే వాళ్ళకి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. సో నిన్న ఎపిసోడ్ చాలా మందికి నచ్చలేదని కామెంట్ చేశారు. సో ఎందుకు అంటే కనుక ఒకరిని పొగిడి ఒకరిని తిట్టడం అన్నట్టుగా అనిపించింది ఎపిసోడ్ అన్నట్టుగా మాట్లాడుతున్నారు అనమాట. సో లాస్ట్ ఎపిసోడ్ సాటర్డే ఎపిసోడ్లో కూడా సేమ్ ఇదే జరిగింది. సంజన గారు ఒక పాయింట్ లేవనెత్తారు. సో దానికి తగ్గట్టు మాట్లాడితే సరిపోను, కానీ ఆ గేట్ తీసేసి వెళ్ళిపోతానంటే బయటికి వెళ్ళిపో అంటే ఆవిడ వీళ్ళు ఊహించుంటారు బిగ్ బాస్ టీమ్ సంజన గారు బయటికి వెళ్ళిపోతారు అన్న విషయం. సో అక్కడ సంజన గారు బయటికి వెళ్ళిపోతాను అన్న తర్వాత ఆవిడని ఆపడానికి ఎన్ని మార్గాలు ట్రై చేశారో మీరు అందరూ చూశారు. సో లాస్ట్ ఎపిసోడ్ కూడా బిగ్ బాస్ టీమ్కి మైనస్, అలాగే నిన్న ఎపిసోడ్ కూడా బిగ్ బాస్ టీమ్కి మైనస్. ఇక్కడ తనూజ్ గారి ఫ్యాన్స్ ఎవరన్నా ఉన్నా కూడా తనూజ్ గారి ప్లస్ తప్ప మైనస్ అయితే ఉండదు. ఎందుకంటే అనవసరంగా ఆవిడ అన్నారన్న పేరైతే వచ్చింది తప్ప, అంటే కావాలని టార్గెట్ చేశారన్న పేరైతే వచ్చింది. సో కాబట్టి అంటే అంత అవసరం లేదు కదా, మరీ అంత అనవలసిన అవసరం లేదు కదా అన్నది నా అభిప్రాయం అనమాట. అంటే చేసిన తప్పు అయితే ఏమీ లేదు. ఆవిడ ఒక ప్రశ్న అయితే అడగడం జరిగింది. ఆ ప్రశ్నకు సమాధానం చెప్పవలసిన బాధ్యత బిగ్ బాస్ టీం మీద ఉంది. సో అది చెప్పకుండా ఆవిడ మాట్లాడి మాటలు మళ్ళీ అడగకుండా నోరు మూయించడానికి అక్కడైతే కొన్ని మాటలు అయితే అనడం జరిగింది. సో అది అనకుండా ఉంటే బాగుండేమో అని నాకు అనిపించింది. అంటే చెప్పే విధానంలో కూడా చాలా రకాలు ఉంటాయి. సో అది కాదమ్మా తనూజ, గేమ్ అయిపోయింది కదా, గేమ్ అయిపోయిన తర్వాత మళ్ళీ నువ్వు పాయింట్ రేట్ చేస్తావు, దాని కింద గొడవ అయింది, సో ఆల్రెడీ అయిపోయింది కదా అని చెప్పుంటే వేరే విషయం. అలా కాకుండా నువ్వు ఇన్ని వారాలు ఉన్నందుకు నువ్వు వేరేగానా, నువ్వు కాన్షియస్లో ఉన్నావా, గేమ్ కాన్షియస్లో పెట్టి ఆడు, సో ఇవన్నీ అనడం ఏంటంటే, అంటే నాకు ఇన్ని వారాల కన్నా ఈ వారంలోనే ఆవిడ ఏడుపు తక్కువగా ఉంది. నెక్స్ట్ గేమ్ 2 గేమ్లు ఆడింది, ఎఫెక్ట్స్ బాగా పెట్టింది. తర్వాత వచ్చి సపోర్ట్, భరణి గారికి సపోర్ట్ చేశారు, అలాగే కళ్యాణ్కి సపోర్ట్ చేశారు. సో కొంచెం ఎక్కువగా మూవ్ అయింది అందరితోని, అందరితో బాగుంది ఈ వారం. అలాంటిది ఈ వారమే ఆమెను తిట్టడం జరిగిందనమాట. సో నాకైతే పెద్దగా అది నచ్చలేదు. సో అంత టార్గెట్ చేయవలసిన అవసరం లేదని నాకు అనిపించింది. సో నిన్న ఎపిసోడ్ సంబంధించి నా అభిప్రాయం. అలాగే భరణి గారు కూడా అంత క్లాస్ పీకవలసిన అవసరం లేదు. మ్యాథ్స్ స్టూడెంట్ చూడమ్మా అని చెప్పేసి ఎప్పుడో చదివింది ఇప్పుడు ఎలా గుర్తుంటుందండి, గుర్తుండదు కదా. సో ఎవరికి గుర్తుండదు. ఇప్పుడు నన్ను అడిగి నేను కూడా చెప్పలేను కదా, అంటే మనం బయట ఉన్నాం కాబట్టి ఒకసారి వెరిఫై చేసి చెప్పొచ్చేమో కానీ సో సడన్గా అడిగితే ఎవరికి గుర్తుండదు. సో కాబట్టి ఇక్కడ తనూజ్ గారిని టార్గెట్ చేశారన్నట్టుగా నాకైతే అనిపించింది. మీకు ఎవరికన్నా ఈ విధంగా అనిపించుంటే కింద కామెంట్.